హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ మార్నింగ్ లేవగానే స్కూల్కి వెళ్ళే మామీస్కి చాలా హడావిడిగా ఉంటుంది కదా పొద్దున. సో అలాంటప్పుడు మనం ఇలాంటి ఇన్స్టాంట్ బ్రేక్ఫాస్ట్స్ ప్రిఫర్ చేయండి. సో ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ముందు రోజు నానబెట్టాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే breakfast receipes అయితే ట్రై చేయండి, చాలా tasty గా కూడా ఉంటాయి. సో దానికోసం అయితే నేనైతే 2 కప్స్ రవ్వ అయితే తీసుకొని అది ఒక 10 to 15 minutes బాగా వేయించి పెట్టుకున్నాను. సో అది చల్లారేలోపు నేను మిక్సర్ జార్లో 1 స్పూన్ షుగర్ అండ్ మనం చల్లార్చిన ఈ రవ్వ అండ్ కొన్ని అటుకులు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్ అటుకులు అండ్ పెరుగు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇదంతా బాగా కలిపేసుకొని ఒక 15 మినిట్స్ పక్కకైతే పెట్టుకోండి. 15 మినిట్స్ పక్కకు పెట్టుకునే అంతలోపు నేనైతే బీరకాయ పొట్టుతో chutney అయితే చేయబోతున్నాను. సో ఈ దోశలకైతే కాంబినేషన్ బీరకాయ పొట్టు chutney చాలా బాగుంటుంది. సో దానికోసం అయితే నేను ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో మిర్చీలు అండ్ కొబ్బరి, ఎండు కొబ్బరి కట్ చేసి అవి బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత బీరకాయ పొట్టు బాగా ఫ్రెష్గా కడుక్కొని ఆ తర్వాత బీరకాయ పొట్టు కూడా అందులో వేసుకొని ఆయిల్లో బాగా సేపు మగ్గించుకోవాలి బీరకాయ పొట్టు. ఎందుకంటే పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత నేను లాస్ట్లో కొంచెంగా పల్లీలు యాడ్ చేసుకుంటున్నాను. ఆ పల్లీలు కూడా బాగా వేయించిన తర్వాత లాస్ట్లో ఒక టొమాటో యాడ్ చేసుకొని అది కూడా బాగా వేయించుకొని తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత అది చల్లార పెట్టుకున్న తర్వాత మనం ఈ మిక్సర్ జార్లో కొద్దిగా జీలకర్ర అండ్ 3 వెల్లుల్లి అండ్ ఈ chutney కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఆ తర్వాత మనం కొన్ని ఒక హాఫ్ స్పూన్ నేను పుట్నాలు అయితే వేసుకుంటున్నాను. సో పుట్నాలు వేసుకున్న తర్వాత చల్లార్చిన ఈ వేయించి పెట్టుకున్న ఈ చల్లారిన ఇవంతా ఇందులో మిక్సర్ జార్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇదంతా మిక్సీ పట్టుకొని పెట్టుకుంటే మనకైతే బీరకాయ పొట్టుతో chutney అయితే రెడీ అయిపోతుంది. తర్వాత మనం ఈ 15 మినిట్స్ ఇది పక్కకైతే పెట్టుకున్నాం కదా, సో అది తీసుకొని అందులో కొద్దిగా సోడా కానీ లేకుంటే మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది, నేనైతే ఈనో యాడ్ చేశాను. సో కొద్దిగా స్పాంజ్ లాగా వస్తాయి దోశలు, సో కొంచెం ఈనో యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర సోడా ఉంటే సోడా కూడా యాడ్ చేసుకోండి. తర్వాత సోడా బాగా మిక్స్ చేసుకొని అండ్ ఆ పిండిలో సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దోశలాగా వేసుకోవడమే. సో ఇది దోశలాగా స్ప్రెడ్ చేసుకొని 2 వైపులా బాగా కాల్చుకున్న తర్వాత మనం ఇది బీరకాయ పొట్టు chutney తో సర్వ్ చేసుకుంటే సూపర్ tasty గా ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా బీరకాయతో ట్రై చేయకపోతే chutney ఈసారి కంపల్సరీ ట్రై చేయండి. ట్రస్ట్ మీ, చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం చేశాను బీరకాయ పొట్టు chutney, కానీ చాలా నచ్చింది నాకైతే. సో మా వారికి కూడా చాలా బాగా నచ్చింది. సో అందుకనే మీకు ఇంతలా చెప్తున్నాను, ఎప్పుడైనా ఈసారి కంపల్సరీ బీరకాయ పొట్టుతో chutney అయితే ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.